పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల మండలం పంచాయతీ సర్పంచ్ ఆర్ ఇబ్రహీం ఖాన్ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాట్లాడారు.
నా దైవం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇప్పుడు మినిస్టర్. మనం ఆయన పీలేరు కాన్స్టిట్యూషన్లో ఉండేటప్పటి నుంచి కూడా ఆయన దీంట్లోనే పనిచేసుకుంటా ఉన్నాం. తర్వాత ఈ మండలంలో 8 ఎంపీటీసీలు, 12 అంటే ఇప్పుడు బైఫర్కేషన్ అయిన 2, 12 పంచాయతీలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి 8 ఎంపీటీసీలు ఏకగ్రీవం, 10 పంచాయతీలు ఏకగ్రీవం. ప్రభుత్వం వచ్చి మూడో సంవత్సరంలో అడుగుపెట్టింది. మూడో సంవత్సరం మనం చేసిండే పనులు మన పెద్ద ఆయన కనుసన్నలోనే ప్రతి ఒక్క పని తెలుస్తుంది, జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యకర్త పేరు తెలుసు, ప్రతి ఒక్క లీడర్ పేరు తెలుసు. మనం ఇప్పటికీ మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో 90% అంటా ఉన్నారు, తప్పు, 99 అయిపోయినాయి. ఆయన మేనిఫెస్టో పెట్టినటువంటి పథకాలు కూడా కొన్ని వచ్చేసినాయి. ప్రజలు ఇప్పుడు ప్రతి ఒక్క సచివాలయంలో అప్పటికప్పుడు ఆయన చెప్పిన పథకం మొత్తం టైం టు టైం బ్యాంకులో పోయి మా డబ్బు వేసి తీసుకున్నట్టుగా తీసుకుంటూ ఉన్నారు. ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకం నేరుగా ప్రజల వద్దకు చేరుతూ ఉన్నాయి. సచివాలయంలో పనులు చేస్తున్నారు. వాలంటీర్లు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇల్లు చెక్ చేసి ఎవరెవరికి ఏం కావాలనేది మొత్తం తీసిస్తూ ఉన్నారు. ఈ మధ్యలో దురదృష్టం ఏమంటే ఈ కరోనా విషయం మీకు తెలిసిందే. కరోనాతో చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడినారు. ఆ ఇబ్బందులు తెలియకుండా రొంపిచర్ల మండలంలో మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఐసోలేషన్ క్యాంపు పెట్టినాం. ఐసోలేషన్ పెట్టినాం. 30 పడకలతో స్టార్ట్ చేసినాం. ఇప్పుడు 35, 36 అయినాయి. 36 మంది ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు 2 సార్లు డిశ్చార్జ్ కూడా అయినారు. కస్తూరిబాయి స్కూల్లో పెట్టినాం. కస్తూరిబాయి స్కూల్ కూడా పెట్టించి, తెప్పించి, కట్టించిన ఘనత మా మినిస్టర్ గారికి. దిక్కులేని బిడ్డలు, ఆడబిడ్డలు బాగా చదువుకుంటూ ఉన్నారు. స్కూల్ ఇప్పుడు స్కూల్లో పెట్టినాము ఐసోలేషన్ క్యాంపు. ఈ ప్రతి ఒక్కటి వాళ్ళకి సౌకర్యం మంచిగా మొత్తం చూసుకుంటా ఉన్నాం. ఈ గ్రామంలో ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎస్ఐ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కలిసిగా ఉండాము. రొంపిచర్ల టౌన్లో రెండు ఎంపీటీసీలు, నేను సర్పంచ్. రెండు ఎంపీటీసీల్లో ఒక ఎంపీటీసీ, రెండు ఎంపీటీసీలు, రెండు ఎంపీటీసీల పరిధిలో అన్ని పనులు కరెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. ఇండ్ల నిర్మాణం వాళ్ళు వాళ్ళు జనరల్ షాప్స్ అంగిళ్ళు పెట్టుకున్న వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ సహకరించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క 5 రోజులు వాళ్ళకు భోజనం ఖర్చు వాళ్ళే డబ్బు రూపంలో లేదు, వాళ్ళే ఏం కావాలో తీసిచ్చి వంట మనిషిని పెట్టి వాళ్ళకు కావాల్సిన అన్ని కరోనా పేషెంట్లకు డ్రై ఫ్రూట్స్ కాడ నుంచి సప్లై చేస్తున్నారు. ఎవరు ఏం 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 ఏ ఒక్క పేషెంట్కు ఇబ్బంది లేకుండా, ఏ ఒక్క ఇది కష్టం లేకుండా అంత చేసుకుంటా వచ్చినారు. వాళ్ళు సహకరించారు. ఇంకా పోలీసు వాళ్ళ సంగతి, ఎంఆర్ఓ ఆఫీస్, ప్రతి ఒక్కరూ రాజకీయంగా కానీ అధికార రూపంలో కానీ అందరూ కష్టపడి మన రొంపిచర్ల మండలాన్ని ఒక లెవెల్లో ఈ దీంట్లో నుంచి బయటపడేట్టుగా చెక్ చేసినారు. దీని ఘనత మొత్తం మా దైవం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినిస్టర్ గారిది. తర్వాత మా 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 సోదరుడు మిథున్ రెడ్డి గారు, యువ నాయకులు, మనకి ఏం కావాలో అది చేసిస్తూ ఉన్నారు. ప్లాంట్ ఒకటి ఇచ్చారు. ఇంతకుముందు సిరాజున్నిసా బేగం ఉంది సర్పంచ్ గారు 5 సంవత్సరాల ముందు. అప్పుడు ఒక ప్లాంట్ ఇచ్చినారు, ఆయన ఓపెన్ చేయించినారు. ఇంకో ప్లాంట్ ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు సచివాలయం 2 కాడ ఒక ప్లాంట్ కడతా ఉన్నారు. దానికి స్టీల్ ట్యాంక్ కూడా రెడీ అయిపోయింది, 5,000 లీటర్లది. ట్రాక్టర్ రెండు ఇచ్చినారు. ఆ ట్రాక్టర్లో స్టాండ్ పెట్టి టౌన్ మొత్తం ఉచితంగా నీళ్లు సరఫరా చేసేదానికి మొత్తం సిద్ధం చేసినారు. ఒక నెల 2 నెలల్లో ఓపెన్ చేస్తారు. తర్వాత రొంపిచర్ల 1, రొంపిచర్ల 2, రొంపిచర్ల 3, రొంపిచర్లకు 3 సచివాలయాలు, రొంపిచర్ల 4 4 సచివాలయాలు, రొంపిచర్ల 3కి వచ్చి బోడిపాటి వారిపల్లి పంచాయతీ కలుస్తుంది. రొంపిచర్ల 4కి వచ్చి చెంచిరెడ్డి గారిపల్లి పంచాయతీ కలుస్తుంది. తర్వాత ఆర్ఎంఎస్లో గర్ల్స్ హై స్కూల్కు 3 రూములు కట్టించినారు. ఎప్పుడు ఇది మా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి, ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి. అంతకుముందు చేసిన పనులు చాలా ఉన్నాయి. దీనికి అంతటి కారణము మా పెద్ద ఆయన. ఇప్పుడు 3 ఆర్ఎంఎస్లో గర్ల్స్ హై స్కూల్, ఇది ఆర్డబ్ల్యూఎస్లో అది మినిస్టర్ గారు ఇచ్చిండేది. ఇప్పుడు దాకా ఇచ్చిండేది మొత్తం మినిస్టర్ గారే. ఇప్పుడు ఈ పంచాయతీ మొన్న అయింది, చెక్ ఓవర్ మొన్న వచ్చినాయి. ఇప్పుడు ఏదన్నా మంచి చెడ్డ మొత్తం చూడాలంటే పంచాయతీ నుంచి చేయాలి. పంచాయతీకి షెడ్లు, ట్రాక్టర్ షెడ్లు, ఈ డైలీ మార్కెట్ కాడ సీసీ చేసేది, తర్వాత ఒక 4-5 షాపింగ్ కాంప్లెక్స్ కట్టేది, ఇవన్నీ ఇప్పుడు చేసుకుంటూ వస్తాము. దీనికి అంతటి కారణము మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, నా దైవం. ఇవి కాక ఇంకా ఈ మన ముఖ్యమంత్రి, యువ నాయకుడు ఈ ముఖ్యమంత్రి ఉండేంత వరకు నెక్స్ట్ ఏది వస్తే కూడా, మా గవర్నమెంట్ వస్తే కూడా చేసేదానికి పని ఉండదు. ఆ టైప్తో చేసి తీర్చిదిద్దుతూ ఉన్నారు. మా మండలం మొత్తం అదే జరుగుతూ ఉంది. మొత్తం సర్పంచులు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు.